ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. ఒక పేరు మోసిన వస్తాదు ఉండేవాడు. తన పరాక్రమానికి ఖ్యాతికి తగినట్టుగా తన రెండు చేతుల మీద సింహం బొమ్మలు పచ్చబొడిపించుకోవాలని వాడికి కోరిక కలిగింది. అందుకని వస్తాదు ఒక మంగలి వద్దకు వెళ్ళాడు. నా చేతుల మీద సింహాల బొమ్మలు పచ్చబొడుస్తావా? ఏంటలా చూస్తున్నావు? అసలు నేను సింహలగ్నంలో పుట్టినవాణ్ణి, వల్లమాలిన ధైర్య సాహసాలు గలవాణ్ణి కూడాను అని చెప్పాడు. మంగలి సరేనని సూది తీసి వస్తాదు చేతి మీద పొడవసాగాడు. వస్తాదుకు సూదిపోట్లు చాలా బాధ కలిగించాయి. రెండు మూడు పోట్లకే వాడు ఎక్కడలేని చిరాకుతో ఉండు ఉండు, ఏం పొడుస్తున్నావు అని అడిగాడు. సింహం తోక పొడుస్తున్నాను అన్నాడు మంగలి. సరిపోయింది. గొప్ప గొప్ప వాళ్ళంతా తమ పెంపుడు కుక్కలకు గుర్రాలకు తోకలు కత్తిరించేస్తారు తెలుసా? తోకలేని సింహాలకి పౌరుషం మహాజాస్తి. అంచేత తోక మానేసి మిగిలిన సింహం పొడు చాలు అన్నాడు వస్తాదు. మంగలి సరే అని మళ్ళీ పొడవసాగాడు. ఆగాగు, ఇప్పుడేం పొడుస్తున్నావు అన్నాడు వస్తాదు. సూదిపోటు కొంచెం కూడా భరించలేక. సింహం చెవులు పొడుస్తున్నాను అన్నాడు మంగలి. ఏడ్చినట్టే ఉంది. కుక్కలను పెంచేవాళ్ళు ఏం చేస్తారో నీకు తెలియదా? వాటి చెవులు కత్తిరించేస్తారు. పొడుగాటి చెవులుంటే కుక్కలను ఎవరూ పెంచరు. సింహాలలో కూడా చెవులు లేని సింహాలే శ్రేష్టం అన్నాడు వస్తాదు. సరే అయితే చెవులు లేని సింహాన్నే పొడుస్తాను అంటూ మంగలి మళ్లీ తన పని సాగించాడు. వాడి చేతి మీద పొడిచినప్పుడల్లా వస్తాదుకు పంచప్రాణాలు పోయినంత పని అవుతుంది. తొందరపడకు, కొంచెం ఆగు, ఇప్పుడేం పొడుస్తున్నావు అని వస్తాదు మంగలిని అడిగాడు. సింహం నడుం పొడుస్తున్నాను అన్నాడు మంగలి. అఘోరించినట్టే ఉంది. నువ్వు ఏ జన్మానా కావ్యాలు కూడా చదివినట్టు లేదు. సింహాలకు నడుములే ఉండవని కవులు ఘోషిస్తున్నారు. ఒకవేళ ఉన్నా ఉండి లేనట్టుంటాయట. అందమైన ఆడవాళ్ల నడుములు సింహాల నడుములతో పోలుస్తారు. అది కూడా నీకు తెలిసినట్టు లేదే. అందుకే ఆడదాన్ని సింహేంద్ర మధ్యమా అంటారు. అంచేత నువ్వు సింహానికి నడుము లేకుండానే చెయ్యి, అప్పుడు నీ బొమ్మ మరింత గొప్పగా ఉంటుంది అని వస్తాదు ఉపన్యాసం దంచేశాడు. ఇంతలావు వస్తాదుకు సూదితో పొడిపించుకునే శక్తి లేదని, ఇది చివరెల్లా పచ్చబొడిపించుకునే మేళం కాదని మంగలికి తెలిసిపోయింది. వాడు సూదిని రంగులను పక్కన పెట్టి, వస్తాదు గారు, మీరు పచ్చ పొడిపించుకోను వద్దు, నేను పొడవవద్దు, నన్ను అట్టే బాధించక వచ్చిన దారిని దయచేయండి అన్నాడు మంగలి. ఆ మాటలతో వస్తాదుకు ఆశాభంగం కలగడానికి మారుగా ప్రాణం లేచి వచ్చినట్టయింది. నీకు చేతకాకపోతే ఆ సంగతి ముందే నాతో చెప్పకపోయావా అని వాడు మీసం మెలేసుకుంటూ చల్లగా ఇంటి దారి పట్టాడు. ఆరంభ సూరత్వం ఇలాగే ఉంటుంది. శ్రీమాత్రే నమః.